గుండె జబ్బులు, షుగర్, ఫెర్టిలిటీతో బాధపడుతున్నారా? R N C super speciality hospital, Chintal, Quthbullapur.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ తన అదృష్టాన్ని మరోసారి పరీక్షించుకోబోతుందా? షర్మిల రూపంలో పునరుత్తేజం పొందడం ఎలా అనేటువంటి ప్రయత్నాలకి బీజం వేస్తుందా? దీనికి అవుననే సంకేతాలే కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలిగా షర్మిలని ఎంపిక చేసిన తర్వాత ఆమె పీసీసీ పగ్గాలు చేపట్టడానికి కొన్ని గంటల సమయం మాత్రమే మిగిలి ఉంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి నేతలతో ఆమె ప్రత్యేకమైనటువంటి మంతనాలు జరిపినట్టుగా సమాచారం ఉంది. అలానే వ్యూహాత్మకంగా కడపకు వెళ్లడం ద్వారా తన కార్యాచరణని కడప నుంచే ప్రారంభించేందుకు కావాల్సినటువంటి ప్రణాళికని షర్మిల సిద్ధం చేసుకున్నట్టుగా సమాచారం. అలానే షర్మిల ఈ కొత్త ప్రస్థానంలో ఆమె వెంట ఎవరెవరు నడవబోతున్నారు, అలానే హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానాశ్రయంలో విమానాశ్రయం నుంచి ప్రత్యేక విమానంలో ఆమె కడప బయలుదేరి వెళ్ళారు. అలానే ఆమె వెంట ఎవరెవరు వెళ్ళారు అనేది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారినటువంటి అంశం. ఎవరెవరు వెళ్ళారో ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది షర్మిల శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానంలో కడపకు బయలుదేరినటువంటి దృశ్యాలు ఇక్కడ మనం విజువల్స్ కనుక చూస్తే చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. కొంతమంది కీలకమైనటువంటి వ్యక్తులు ఆమె వెంట నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి రఘువీరారెడ్డి అక్కడ దృశ్యాల్లో కనిపిస్తున్నారు. రఘువీరారెడ్డి గారు దాదాపుగా రాజకీయ సన్యాసం తీసుకున్నారు. ఆమె ఆయన రాజకీయాలకు దూరంగా ఉన్నారు అన్నంత రాష్ట్ర విభజన తర్వాత ఏర్పడినటువంటి పరిణామాలు. అయితే అనూహ్యంగా ఈ మధ్యనే ఆయన పార్టీలో మళ్ళీ యాక్టివేట్ అవుతున్నటువంటి పరిస్థితి. పాసి ఆ పాత పీసీసీని ఏ విధంగా నడిపారో, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉందో అన్ని విషయాలు కూడా ఆమెతో చర్చించినట్టుగా సమాచారం. అలానే రాజశేఖర్ రెడ్డి ఆత్మగా భావించేటువంటి కేవీపీ రామచంద్రరావు కేవీపీ రామచంద్రరావు కూడా షర్మిల వెంట ఉన్నారు. వీరిద్దరూ కలిసి ప్రత్యేక విమానంలో షర్మిలతో పాటుగా కడప బయలుదేరి వెళ్ళారు. అంటే అక్కడ కడపలో జరగబోయేటువంటి పరిణామాలు, ముఖ్యంగా ఆపరేషన్ కడప పేరుతో కడప జిల్లాలో గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా మెలిగినటువంటి చాలామంది నేతలు ప్రస్తుతం రాజకీయాలకు దూరంగా ఉన్నటువంటి పరిస్థితి. ఏ పార్టీలోనూ కలవకుండా, ఏ పార్టీతోనూ కలిసి వెళ్ళేటువంటి పరిస్థితి లేనటువంటి వాతావరణం ప్రస్తుతం కడపలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళందరినీ ఎవరెవరిని తీసుకోవాలనేటువంటి దానిపైన కేవీపీ రామచంద్రరావు మార్గదర్శనం చేసినట్టుగా ఒక సమాచారం ఉంది. కేవీపీ రామచంద్రరావు ముందుగా ప్రత్యేక విమానంలో ఎక్కుతున్నారు. ఆ తర్వాత షర్మిల విమానంలోకి ఎక్కుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే వీరితో పాటు రఘువీరారెడ్డి కూడా ఈ విమానంలో ప్రయాణం చేశారు. వీళ్ళు ముగ్గురు కలిసి కడప వెళుతున్నారు. అదే క్రమంలో ఇడుపులపాయలో మొదట వైఎస్ రాజశేఖర రెడ్డి సమాధి వద్ద ఆయనకి నివాళులు అర్పిస్తారు. నివాళులు అర్పించిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఆయనకి ఘన స్వాగతం పలికిన రఘువీరారెడ్డి కూడా విమానం ఎక్కుతున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఘన స్వాగతం పలికేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇప్పటికే షర్మిలకు చేశాయి. అదే క్రమంలో కడప విమానాశ్రయంలో ఆమెకు స్వాగతం పలికారు. అదే జిల్లాకు చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత తులసిరెడ్డి ఇక్కడ కీలక పాత్ర పోషించారు. గతంలో కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి తులసిరెడ్డి ప్రస్తుతం మీడియా సెల్ చైర్మన్గా ఉన్నారు. రాబోయేటువంటి రోజుల్లో తులసిరెడ్డి కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి యాక్టివిటీస్ని మరింత బలోపేతం చేయడానికి షర్మిల వెంట నడవబోతున్నారు. అలానే ఈ నాయకత్వం అందరినీ కూడా సమిష్టి కృషితో కాంగ్రెస్ పార్టీకి ఒక ఉత్తేజం తీసుకొచ్చేటువంటి ప్రయత్నం షర్మిల చేయబోతున్నారనేది సమాచారం. సాయంత్రం ఇడుపులపాయలో రాజశేఖర రెడ్డి సమాధికి సమాధి వద్దకు వెళ్ళి నివాళులర్పించిన తర్వాత తన నూతన కర్తవ్యం గురించి ఆ తండ్రితో చెప్పుకున్న తర్వాత ఆమె అక్కడి నుంచి రేపు ఉదయం విజయవాడకు బయలుదేరుతారు. విజయవాడకు బయలుదేరిన తర్వాత అక్కడ భారీ ఎత్తున కొన్ని కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు. అలానే కడపలో కూడా ఆమెకు ఘన స్వాగతం లభించింది. అనేక మంది నాయకులు ఆమెకు స్వాగతం పలికారు. కడప ఎయిర్పోర్ట్ నుంచి ఆమెని ర్యాలీగా ఇడుపులపాయకి తీసుకెళ్లేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లు చేశారు. సో కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని, కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని అందరినీ కూడా సమన్వయపరచుకోవడం ద్వారా తొలి అడుగులు వేసేందుకు కావలసినటువంటి శక్తిని షర్మిల కూడగట్టుకుంటున్నారు. రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో పాత కాంగ్రెస్ నుంచి విడివడినటువంటి నాయకులు, అసంతృప్తితో ఉండి రాజకీయాలకు దూరంగా వెళ్ళినటువంటి నాయకులు, ప్రస్తుత రాజకీయ పార్టీలో ఉండి కూడా రాజకీయంగా కొంత నిస్తేజంగా మారినటువంటి నాయకులందరినీ ఒక తాటిపైకి తీసుకురావాలి. ఇదే క్రమంలో మొదటి అడుగు కడప నుంచి పడాలి. కడప జిల్లాలో ఉన్నటువంటి చాలామంది మౌనంగా ఈ మధ్య రాజకీయాలకు దూరంగా చాలామంది నేతలు ఉన్నారు. గతంలో కీలక పాత్ర పోషించినటువంటి నేతలు ముఖ్యంగా మైసూరారెడ్డి, డిఎల్ రవీంద్రారెడ్డి, ఏరాసు ప్రతాప్ రెడ్డి, ఇట్లాంటి వాళ్ళ పేర్లు ఎన్నో పేర్లు వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరినీ ఏ విధంగా మళ్ళీ రీయాక్టివేట్ చేయాలనేటువంటి దానికి సంబంధించి ఒక వ్యూహ రచన ఇప్పటికే జరిగినట్టుగా సమాచారం ఉంది. ఈ క్రమంలోనే షర్మిల ఉత్సాహంగా తన పనిని ప్రారంభించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లను చేసుకున్నట్టుగా తెలుస్తోంది. విజయవాడ వెళ్ళి బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొదట రాయలసీమకు సంబంధించినటువంటి నేతలను సమన్వయపరచడం, ఆ తర్వాత కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాల్లో గతంలో రాజశేఖర రెడ్డికి సన్నిహితంగా మెలిగినటువంటి రాజకీయ పార్టీ నేతలు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నేతలు ఇప్పుడు ఎవరెవరైతే అందుబాటులో ఉంటారో వారందరినీ కూడా మరొకసారి పార్టీలోకి ఆహ్వానించడం ద్వారా ఈ ఎన్నికలు రాబోయేటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో బలోపేతం చేయడానికి కావాల్సినటువంటి వ్యూహాన్ని ఇప్పటికే షర్మిల సిద్ధం చేసుకున్నట్టుగా చెబుతున్నారు. సో షర్మిల చేయబోయేటువంటి ఫలితాలు కాంగ్రెస్ పార్టీకి ఎంతవరకు మేలు చేస్తాయి, అదేవిధంగా పార్టీని ఎంతవరకు ఉత్సాహపరుస్తాయి అనేది కూడా తెలుసుకోవాలంటే మనం వేచి చూడాల్సిందే.